హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ Manoj Cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఆ, మరో కొత్త కార్ వచ్చేసి మారుతి ఎర్టిగా రెండు వేల పదిహేడు model, S H V S smart hybrid engine అండి. ఇది వచ్చేసి సెవెన్ సీటర్ కారు. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నదండి. మీరు వచ్చేసి మీరు కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, కావాలంటే ఒక పది కిలోమీటర్లు టెస్ట్ ట్రాల్ పోర్రి. వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. కావాలంటే మీరు ఆ, తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి seven seater car, diesel vehicle, Maruti Ertiga S H V S smart hybrid engine అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. వైట్ కలర్ కార్ అండి. ఇంకా మీకు ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు టైర్లు కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే. వీడిఐ టాప్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి left side diesel vehicle. Air bag చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నదండి, చూసుకోవచ్చు. సీట్లు కూడా కొత్త బ్రహ్మాండంగా ఉన్నాయి సీట్లు కూడా. పవర్ విండో, డోర్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చు. సన్ రైజ్ రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఎలాంటి లేదు డ్యామేజ్. సూపర్ అంటే సూపర్ ఉన్నది. థర్డ్ రోల్ సీట్లు, డోరు, పవర్ విండో.
చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ డోరు, డ్రైవర్ వెనకాల. ఈ డ్రైవర్ డోరు చూసుకోవచ్చు. మీకు ఇది mirror adjustment, power windows, central lock, mirror adjustment చూసుకోవచ్చు. మిర్రర్స్ ఎస్హెచ్విఎస్కు ఇవి ఇస్తారు. ఈ బటన్ నొక్కగానే మిర్రర్లు ఆటో మిర్రర్ ఫోల్డ్ అండి. ఇది వచ్చేసి బ్లూటూత్ కనెక్టింగ్. మీకు రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. Reverse camera, air bag, Bluetooth connecting, audio control, reading కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష నలభై వేలు తిరిగిందండి. మీకు ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నది, చూసుకోవచ్చు. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేరు ఒరిజినల్గా ఉన్నది. ఇది చార్జర్ ఇన్బుల్డ్ చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. ఈ బండి వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్ అండి. మీకు వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు అరో ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, మీకు సినిమాలు కూడా చూసుకోవచ్చు. పెద్ద టచ్ స్క్రీన్ కూడా ఉన్నది. మీకు ముందు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకొచ్చేసి ఒక seventy eighty percent eighty percent ఉంటాయండి వెనక టైర్లు. ముందు మాత్రం సిల్ టైర్లే. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, రెండు వేల పదిహేడు model, S H V S diesel vehicle, smart hybrid engine అండి. మీకు వచ్చేసి ఒక లక్ష నలభై వేల కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది. మీరు కావాలంటే చెక్ చేసుకోరి. ఇది వచ్చేసి షోరూమ్ ట్రాక్ ఉన్నదని చెప్పారు. షోరూమ్ ట్రాక్ కూడా మేమైతే చెక్ చేయించలేదు. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోరి. మీకు ఇది వచ్చేసి ఒక ఏడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ అన్నది మేమే ఇప్పిస్తామండి. లోన్ అన్నది మేమే ఇప్పిస్తామండి. ఇదే మోడల్ వెహికల్ రెండు వేల పదిహేడు మోడల్, దీనికంటే ఇక చెప్పొద్దు, అంత ఎక్కువగా అమ్మినామండి. ఇది వచ్చేసి మీరు ఈ white colour vehicle, seven seater vehicle. ఇది వచ్చేసి మీకు సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. సీట్లు కూడా కొత్త సీట్లే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉన్నది. మీకు మా దగ్గర ఒక లక్ష రూపాయల నుంచి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మా దగ్గర ఎప్పుడు ముప్పై నలభై కార్లు ఉంటాయి. మీరు మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ రోజు రెండు మూడు వీడియోలు పెడతామండి. మీకు కావాల్సిన కారు వచ్చినప్పుడు మిస్ అవుతారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కనండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇది మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మీరు కావాలంటే ఒక పది కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చేసుకొని, అవసరం అనుకుంటే ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని, ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.